జాయిన్ అవుతారు.
నాకు ఉండలేదు. నాకు నేను ఇచ్చారు.
All tahsildars and MPD.
దాంట్లో బ్రీఫ్ చేసి
Officers ఎవరున్నారో మండల స్థాయి నుంచి ఎక్కువ ఈరోజు అది ఈ బ్యాచ్లో ఇప్పుడు this is second batch I'm addressing today. Medical and health department నుంచి ఏఎన్ఎంస్ అందరూ ఉన్నారు. అలాగే గ్రామ సచివాలయంస్ నుంచి కూడా కొంత డిజిటల్ అసిస్టెంట్స్, వెల్ఫేర్ అసిస్టెంట్స్ అందరూ ఉన్నారు. మున్సిపాలిటీ నుంచి కూడా ఉన్నారు. కొంతమంది ఎంసీసీ ఎంపీడీఓస్ కూడా ఉన్నారు. అప్పుడు ఫస్ట్ మిస్ అయిన MPDOs, once again good morning to all of you. ఇదేంటంటే ఇది చాలా ఎంత ఇంపార్టెంట్ సీరియస్నెస్ చెప్పడం గురించి అండ్ ఫీల్డ్ ఫంక్షనరీస్కి ప్రతి ఒక్క విలేజ్కి, వార్డ్కి విపత్తుల మీద సమాచారం అనేది వెళ్ళాలి అనేది, జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఈ విషయాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు అనేది చెప్పడం కోసం నేను ప్రతి బ్యాచ్ని కూడా అడ్రస్ చేస్తున్నాను. ఈ విపత్తులు మన జిల్లా is prone to cyclones, floods and also this occasional thunderstorms, ఉరుములు పిడుగులకు కూడా తాకిడయ్యి జిల్లా ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే ఈ మనకి ఐఎండి నుంచి మనకి ఇండికేషన్ వచ్చిందో, అలర్ట్స్ వచ్చినాయో, ఆ అలర్ట్స్ మన దగ్గర నుంచి జిల్లా అడ్మినిస్ట్రేషన్ నుంచి మండలం, మండలం నుంచి విలేజ్కి, విలేజ్లో అక్కడ ఉన్న టార్గెట్ గ్రూప్స్ అందరికీ కూడా జాగ్రత్తగా మనం ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు ఈ విషయం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. చాలా సీరియస్గా కూడా మానిటర్ చేస్తూ ఉన్నారు. మొన్న కలెక్టర్స్ అందరికీ కూడా వీడియో కాన్ఫరెన్స్ పెట్టి 4వ తారీఖు వచ్చిన వర్షం వల్ల వచ్చిన డ్యామేజెస్, అగ్రికల్చర్ డ్యామేజెస్ ఏమున్నాయి, ఏమన్నా లైఫ్స్ ఏమన్నా పోయినాయా, హ్యూమన్ లైఫ్స్ కానీ యానిమల్ లైఫ్ కానీ లాస్ ఉందా అనేది ప్రత్యేకంగా అడగడం జరిగింది. అంటే ఏదన్నా ఇప్పుడు ఒక డెత్ థండర్ స్టార్మ్లో ఏదన్నా ఉరుములు పిడుగుల ద్వారా ఏదన్నా ఆడిట్ చేయాలి అనేది చెప్పారు. అంటే ఆడిట్ అంటే ఆ డెత్ జరిగినప్పుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిందా లేదా, ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పాస్ అయిందా లేదా, సరైన సమాచారం మన స్థాయిలోంచి వాళ్ళకి వెళ్ళిందా లేదా అనేది చూస్తారనమాట. ఇప్పుడైతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఈరోజు అవన్నీ మీకు చెప్తారు, ఏమైతే జాగ్రత్తలు తీసుకోవాలి. చాలా చిన్న చిన్న జాగ్రత్తలు, ఏం పెద్ద ఖర్చుతో కూడిన విషయాలు కాదు. ఉరుములు పిడుగులు పడినప్పుడు, వర్షాలు వచ్చినప్పుడు, సైక్లోన్స్ అప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం వల్ల విలువైన వ్యక్తుల, మన మనుషుల ప్రాణాలన్నీ కూడా కాపాడుకోవచ్చు. అలాగే ప్రజల యొక్క లైవ్లీహుడ్కి కారణభూతమైన యానిమల్స్, షీప్, వాటి లైఫ్ కూడా మనం కాపాడుకోవడానికి వీలు ఉంటుందన్నమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా వర్క్ చేస్తున్న ప్రతి ఒక్కరు ఫీల్డ్ లెవెల్ ఫంక్షనరీస్ అయితే లాస్ట్ 5 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచి ఎవరైతే కొత్తగా రిక్రూట్ అయ్యారో మున్సిపల్ స్టాఫ్ కానీ, సచివాలయం, వార్డ్ సచివాలయం స్టాఫ్, విఆర్ఓస్, మీరందరూ కూడా ముఖ్యంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు అంటే గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది అంటే మీ యొక్క బాధ్యత మరింత పెరిగిందనమాట. మామూలుగా ప్రైవేట్ ఆర్గనైజేషన్లో వాళ్ళ యొక్క పరిధి ఎంతవరకు ఉంటుందంటే వాళ్ళ కస్టమర్స్ వరకు వాళ్ళు చూసుకుంటారు. బట్ ప్రజలందరి సంక్షేమం మనం చూడాల్సిన ప్రభుత్వ ఉద్యోగుల బాధ్యత ఉంది. ముఖ్యంగా ఫీల్డ్ లెవెల్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక ఆ గ్రామంలో ఉండే, మీ పరిధిలో ఉండే ప్రజల సంక్షేమం, ముఖ్యంగా బడుగు వర్గాల వాళ్ళ సంక్షేమం అంతా కూడా జాగ్రత్తగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం, వాళ్ళ యొక్క ప్రాణాలు సురక్షితంగా ఉండడం అనేది మన యొక్క ముఖ్య ఉద్దేశం. అవన్నీ కూడా చూడాల్సిన బాధ్యత ఉంటుంది. అయితే ఈ ఉరుములు, పిడుగులు, వర్షాలు, వరదలు వచ్చినప్పుడు సాధారణంగా ప్రాణాలు కోల్పోయేది చాలా అట్టడుగు వర్గం ప్రజలే. డైలీ వేజెస్కి వెళ్ళి కూలీ పని చేసుకునే వాళ్ళు, ఉపాధి హామీ కూలీలు, తర్వాత అగ్రికల్చర్ కూలీలు, అగ్రికల్చర్ రైతులు, వీళ్ళు ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. వీరితో పాటుగా షెపర్డ్స్, పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు, వీళ్ళు కూడా ప్రాణాలు కోల్పోతూ ఉంటారు. అయితే వాళ్ళ యొక్క సంక్షేమం కోసము ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. చాలా డీటెయిల్డ్గా ఫ్లడ్స్ మీద, పిడుగులు, ఉరుములు పిడుగుల మీద, సైక్లోన్స్ గురించి కూడా ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒక గంట సేపు ఉంటుంది. మీరు చాలా శ్రద్ధగా వినాలి, ఇంపార్టెంట్ పాయింట్స్ నోట్ చేసుకోవాలి. చేసుకుని మీరు ఏదైతే చేశారో రేపు ఫీల్డ్లో అవసరమైన చోట మీరు విలేజ్ లెవెల్లో ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టడం కానీ, లేకపోతే సమయం వచ్చినప్పుడు చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ సమయాన్ని ప్రజలకి సరైన రీతిలో అందజేయడం కానీ చేయాలి. అయితే ఇప్పుడు మనకు అందరికీ కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. స్మార్ట్ ఫోన్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఎక్కడ ఎక్కడ ఉరుములు పిడుగులు పడే అవకాశం ఉంది నెక్స్ట్ 1 అవర్, 2 అవర్స్, 3 అవర్స్లో అనేది అందరికీ వచ్చేస్తుంది ఇన్ఫర్మేషన్. కానీ చాలామందికి స్మార్ట్ ఫోన్స్ లేకుండా వాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. మామూలు ఫోన్స్, బేసిక్ ఫోన్స్ వాడుకునే వాళ్ళకి ఎటువంటి సమాచారం రాదు. ఒకవేళ సమాచారం వచ్చినా కూడా రిటన్ టెక్స్ట్లో వస్తుంది, దాని మీద అంత శ్రద్ధ పెట్టరు. కాబట్టి ఈ యొక్క చాలా ముఖ్యమైన ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని స్టేట్ లెవెల్లో సీఎం గారు కూడా చాలా వాచ్ చేస్తూ ఉంటారు. ఏం జరుగుతుంది ఫీల్డ్లో, ఇట్లాంటివి వచ్చినప్పుడు మనం ఏ విధంగా సన్నద్ధంగా ఉన్నాము అనేది అనుక్షణం చూస్తూ ఉంటారు, చాలా మానిటరింగ్ చేస్తూ ఉంటారు. అది ప్లస్ మన యొక్క బాధ్యత, బేసిక్గా మనకు కూడా బాధ్యత ఉంది ఇలాంటి సంక్షేమ ప్రభుత్వం దిశగా.